Hi Gopi గారు, welcome to DigiLoans.
Hi sir.
ఈరోజు మన టాపిక్ వచ్చేసి పర్సనల్ లోన్కి ఎటువంటి చెక్ లిస్ట్ కావాలనేది తెలుసుకుందాం.
Okay. Okay sir.
Sir, ఒక కస్టమర్కి ఎటువంటి documents required sir? Personal loan apply చేయాలంటే ఎటువంటి డాక్యుమెంట్స్ రిక్వైర్డ్ ఉంటాయి sir?
Okay. So simple sir. ఎక్కువ డాక్యుమెంట్స్ కూడా మనకి ఎక్కువేం అవసరం లేదు. మనకి కావాల్సిందంటే K Y C documents. Like K Y C documents అంటే ఆధార్ కార్డు, పాన్ కార్డు కావాలి. ఆధార్ కార్డు, పాన్ కార్డు తీసుకుంటారు. తర్వాత కస్టమర్‌కి latest three to six pay slips తీసుకుంటారు. లేటెస్ట్ సాలరీ క్రెడిట్ స్లిప్స్ తీసుకుంటారు. And salary credited bank statement ఏదైతే ఉందో అది సిక్స్ మంత్స్ వరకు తీసుకుంటారు. అది కూడా త్రీ అంటే సర్టెన్ బ్యాంక్స్ బట్టి బ్యా డిపెండ్స్ అపాన్ బ్యాంక్ అది. ఆహ్, కొన్ని కొన్ని బ్యాంక్స్‌లో త్రీ మంత్సే తీసుకుంటారు. కొన్ని కొన్ని బ్యాంక్స్‌లో సిక్స్ మంత్స్ వరకు తీసుకుంటారు సార్ అది.
సార్, కస్టమర్కి సిబిల్ స్కోర్ అనేది మ్యాండేటరీయా పర్సనల్ పర్సనల్ లోన్ అప్లై చేయడానికి?
అండ్ మ్యాండేటరీ అంటే అన్ని బ్యాంక్స్‌కి మ్యాండేటరీ అని కాదు సార్ అది. ఒక్కో బ్యాంక్‌కి ఒకేలాగా ఉంటది. కొత్తగా లోన్ ఫస్ట్ టైమ్ లోన్ తీసుకునే కస్టమర్‌కి సిబిల్ స్కోర్ మైనస్ మైనస్‌లో ఉంటది. సో, అట్లాంటి కస్టమర్స్‌కి కూడా మనం లోన్ చేయొచ్చు. మైనస్ వన్ సిబిల్ మీద కూడా చేయొచ్చు. కాకపోతే ఎక్కువ లోన్ అమౌంట్ మనకి ఫండింగ్ చేయలేము మనము. ఒక్కో బ్యాంక్‌లో ఎట్లుంటదంటే కొన్ని కొన్ని బ్యాంక్స్ అది కూడా మైనస్ వన్ సిబిల్ కొన్ని బ్యాంక్స్ మాత్రమే చేస్తాయి. దాంట్లో కూడా మైనస్ వన్ సిబిల్‌లో మనకి ఫోర్ టు ఫైవ్ లాక్స్ వరకే ఫండింగ్ ఇస్తారు.
ఓకే.
అదే ఇంకో వేరే వేరే బ్యాంక్స్ అయితే వాటికి సెపరేట్‌గా లోన్ అమౌంట్ ఉంటది. అది బేస్డ్ అపాన్ సాలరీ, బ్యాంక్ పాలసీని బట్టి లోన్ ప్రొవైడ్ చేయగలుగుతారు సార్ అది.
ఒక కస్టమర్కి మనం పర్సనల్ లోను ఇవ్వాలి అనుకుంటే కస్టమర్ ఏజ్ని చూస్తారా?
చూస్తారు సార్. ఏజ్ కంపల్సరీ సార్ కస్టమర్‌కి.
ఓకే.
స్టార్టింగ్ ఏజ్ వచ్చేసరికి కస్టమర్‌కి twenty one, twenty one to twenty one ఉండాలి. అండ్ మేము వేరే బ్యాంక్‌లో అయితే కొన్ని కొన్ని బ్యాంక్స్ అయితే ఎట్లుంటాయంటే ట్వంటీ వన్నే కాదు, ట్వంటీ త్రీ నుంచి ఉంటాయి starting. Starting twenty one to కొన్ని కొన్ని బ్యాంక్స్‌లో twenty one to fifty eight వరకు ఉంటాయి.
ఎంత ఏజ్ వరకు ఇస్తారు sir? I mean ఓకే.
fifty eight వరకు ప్రొవైడ్ చేయగలుగుతారు సార్. ఓకే.